నిన్నటి దినమున మా పైన మా పార్టీ పైన కావచ్చు మా ఎక్స్ ఎమ్మెల్యే రాజమల్లి ప్రసాద్ రెడ్డి కావచ్చు మా పైన కావచ్చు కొన్ని కామెంట్ చేసినారు దానిపైన మేము ఈరోజు మళ్ళా దానిపైన మళ్ళా మరో మరో కామెంట్ చేయబోతా ఉన్నాం ముఖ్యంగా నిన్న ఈ విశుధాకర్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు రామ్ జమల అనేంత తోడు అనమాట లాయర్లలో ఈ విశుధాకర్ రెడ్డి గారు ఆయన ఒక మా వరదరాజు రెడ్డిది క్లీన్ వైట్ పేపర్ అని చెప్పినాడు మేము ఎక్కడే కానీ జూద జూదాలు ఆడే వాళ్ళకు కానీ దొంగతీయం అమ్మే వాళ్ళకు కానీ మేము ఫోన్లు చేయము మాట్లాడము పట్టుకోమని చెప్తాము మా వరదరాజు రెడ్డి నేచర్ అట్లాది అని చెప్తున్నారు అసలు సుధాకర్ రెడ్డికి నాకు తెలిసి వరదరాజు రెడ్డి మంచోడు కొండారెడ్డి మంచోడు అని చెప్పే అధికారమే లేదు ఆయన చెప్తున్నారు ఆయన ఆయనకే మాట అయితే సులాక రెడ్డి గారు రామ్ జట్ మహారాణి గారు దుర్శాన్ పల్లె చౌటపల్లె గురించి ప్రస్తావించినావు నువ్వు ప్రస్తావించినావు కాబట్టి నేను ప్రస్తావించాల్సింది వస్తుంది ఈరోజు దుర్సాన్పల్లెలో ముల్వరణ గ్యాంలర్ అని మీరే చెప్పినారు చౌటపల్లెలో గ్యాంగ్లర్ ఈ గ్యాంలర్లను కోసం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత మేము ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినామని చెప్పినావు దీనికంటే ముందు ఆలోచన చేయి సుధాకర్ రెడ్డి గారు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ పేర్ల గల్ల వాళ్ళు ఎవరైతే మీరు నిన్న ప్రస్తావించినారో వాళ్ళు మీ టీడీపీలో ఉన్నారు లక్ష్మీరెడ్డి అన్న కావచ్చు మున్గర్ కావచ్చు వీళ్ళ కోసము టూ టౌం సి సత్యనారాయణను ట్రాన్స్ఫర్ చేయించిన ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు ఈ గ్యాంబ్లర్లను పట్టుకునే క్రమంలో అప్పుడు మీ మీరు అధికారంలో ఉన్నారు ఆ రోజు వీళ్ళని ట్రాన్స్ఫర్ ఆ రోజు వీళ్ళని పట్టుకోవాలని సత్యనారాయణ సార్ ప్రయత్నం చేస్తే సత్యనారాయణ సార్ను ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు గుర్తు లేదా క్లీన్ వైట్ పేపరా వరదరాజు రెడ్డి కార్ విషయాలలో ఎక్కడ సార్ రామ్ జల్ గారు ఎక్కడ ఇదే రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళిద్దరూ మీ పార్టీలో ఉన్నారు తెలుగుదేశంలో మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మా పార్టీలోకి వచ్చినారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా పార్టీలో ఉన్నారు ఎస్ ఆ రోజు మీరు చెప్తారు ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినాము వీళ్ళ కోసమని ముందు మీరు చేపించింది ఇప్పుడు మళ్ళీ ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు ఇదే మునివరు ఇదే లక్ష్మీరెడ్డి అన్న మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఈ ఈరోజు ఏమన్నా వీళ్ళను నీతి మంత్రులా ఏదైనా తీసుకున్నారు మమ్మల్ని ఆ రోజేమో ఇక్కడ వాళ్ళంతా మీ పార్టీలో ఉన్నారు గ్యామ్లర్స్ అంతా ఉన్నారు క్రికెట్ బుకీలు ఉన్నారు అంటారు ఈ రోజు ఏ రోజు లేరు మీ పార్టీలో కంగరగోసు నిన్న కాదమ్మ ఏ పార్టీ అంతా చేర్పించారు కూటమిలో చేర్పించారు మీరే ఒక డ్రామాగా ఇంకొక కౌన్సిలర్ క్రికెట్ బుకీని మీరు చేర్చుకోలేదా వీళ్ళను ఈ సర్పంచ్ను మీ పార్టీలో చేర్చుకోలేదా ఎక్కడ చేర్చుకున్నారు వీళ్ళను ఏమన్నా ఈ మధ్యలో కుంభమేళాకు ఇంకో స్పెషల్ లో పోయి కుంభమేళలో గంగా యమున సరస్వతి నదుల మధ్యలో తీసుకుపోయి పవిత్ర స్నానాలు చేపించి వీళ్ళతో ఈ తో ఈ కౌన్సిలర్లతో ఇంకా ఇప్పుటా నుంచి మేము ఇవన్నీ మానుకుంటున్నాము ఇంకా చెయ్యము అని అక్కడ పవిత్ర స్నానాలు ఏమన్నా చేర్చి చేపిచ్చుకొచ్చి వాళ్ళ ప్రొద్దుకి ఏమన్నా పిచ్చుకొచ్చినారా అట్లేమన్నా పిచ్చుకొచ్చి ఉంటే చెప్పండి ఈరోజు మీ పార్టీలో లేరా వీళ్ళకి సపోర్ట్ చేయడం లేదా మీరు మేము అడుగుతుండే పాయింట్లలో ఒకటే మా పార్టీలో ఉండే వాళ్ళను మా మా పార్టీ మీద మీరు ఏం చెప్పినారు అంత గ్యాంబ్లర్స్ అంటావు ఇప్పుడు మీ పార్టీలో ఉండే గ్యాంబ్లర్లు కాదా వాళ్ళు అయిపోయినారు ఇప్పుడు మీరేం చెప్పినారు ఎలక్షన్స్ కంటే ముందు జూదం లేని ప్రొద్దుటూరు చేస్తామన్నారు మేము అడుగుతుండేది అదే మీరు చెప్పిన మాట ప్రకారము ఈ రోజు క్రికెట్ జరగడం లేదా మటకా జరగడం లేదా గ్యామింగులు జరగడం లేదా అన్నీ ఉన్నాయి దానికి జవాబు చెప్పమని చెప్తాం నిన్నగాక మొన్న మీ ముగ్గురు మునీరు మటకా రాష్ట దొరికినాడు దొరకదా ఎఫ్ఐఆర్ కూడా ఉంది ఎఫ్ఐఆర్ కూడా ఉంది మునీరు వీటి తో ఎఫ్ఐఆర్ ఇంకా కౌన్సిలరే మట్టకాలు రాసా దొరికితే ఇంకా ఏముంది అబ్బా ఇంకోటి క్లబ్ గురించి చెప్తాడు ఈ రామ్ అయ్యా ఆ క్లబ్లో పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు సిండికేట్ ఆడమని లేదు ఏముంది దాంట్లో పొద్దుపోయేదానికి స్కిల్ గేమ్స్ ఆడుకోమన్నారు చెస్ ఆడుకోవచ్చు క్యారమ్ బోర్డు ఆడుకోవచ్చు టెన్నిస్ ఆడుకోవచ్చు ఇంకా ఎన్నో గేమ్స్ ఆడుకోవచ్చు దానిలో మేమే అబ్జెక్షన్ చెప్పలే ముస్లిం ఉతిక ఒకవేళ పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు సిండికేట్ ఆడుకునే కూడా మేమే అబ్జెక్షన్ చెప్పలే మేము అబ్జెక్షన్ అలా చెప్తా ఉండేది పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు సిండికేట్ ఆడుతున్నారు చూడు రమ్మే ఆడుతున్నారు చూడు దానికి చెప్తున్నాం అవును మాకు తెలియక అడుగుతా సుధాకర్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్లో మా లో క్లబ్ తెచ్చలే ఇట్లాంటి జూడాలకు లేకోకుండా చెస్ ఆడుకుంటున్నారు క్యారమ్ బోర్డ్ సాడుతున్నారు ఆ రోజు లేని జీవో ఈ రోజు ఎట్లొచ్చింది ఆడుకోమని ఇంకొకటి రెండు నెలల కిందట ఎస్పి ఉన్నారు విష్ణు కుమార్ రాజు హర్షన్ హర్షవర్ధన్ రాజు ఉన్నారు సారు ఆయన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆడలే ఇదే జూడాలు ఎందుకు ఆడలే ఇప్పుడు ఈ ఈ కొత్తగా వచ్చిన ఎస్పీ గాని ఇంతకంటే ముందు ఉండే ఎస్పీ గాని వచ్చినాక ఎందుకు ఆడుతుంటారు ఆ రోజు ఎందుకు ఆడలే ఆ రెండు మూడు నెలలు మీరు ఈ జూరాలో లేవు అది ఏంటి కారణం ఆయన స్ట్రిక్ట్ గా ఉన్నాడా వీళ్ళు స్ట్రిక్ట్ గా లేరా దాని జవాబు చెప్పాల్సిన మీరే లేది ఇంకొకటి క్లబ్ గురించి మాట్లా బ్రహ్మాండంగా జార్జ్ క్లబ్ నూరేళ్ళు నూట పది ఏళ్ళు పో ఎవరిని సాకింది జార్జి క్లబ్ జార్జి క్లబ్లు సాకినారు ఈ వెయ్యి మంది మెంబర్లు జార్జి ను సాకుతూ మీ వాళ్ళతో బాగుపడినారు దాంట్లో ఆ ముందర రూములు కట్టారే సుధాకర్ రెడ్డి ఎవరు తీసుకున్నారు ఎవరైతే జంపు చేతులు వాళ్ళే తీసుకున్నారు అయ్యా దాంతో నువ్వొకటి ఐదు వేలకు మీరు క్లబ్ క్లబ్లో రూమ్ తీసుకొని ముప్పై వేలకు బాడెక్ ఇస్తున్నారు ఇచ్చింది వాస్తవమా కాదా నీకు రూమ్ ఉందా లేదా నువ్వు ముప్పై వేలకు బాడెక్ ఇచ్చినావా లేదా నువ్వే కాదు మార్తలు చూరు ఇట్లా చెప్తా పోతే దండిల పేర్లున్నాయి నీకేం తిండికి లేదు దాంతో ఎవరైతే క్లబ్లో వెయ్యి మంది మెంబర్లలో నష్టపోయినారో ఇబ్బంది పడినారో వాళ్ళ పిల్లలు భావన పడినారో వాళ్ళకి ఏంటి అయ్యా రూము ఏ మీకేమైంది ఏం తిన్నీకి లేకుండా అంటారు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకోమని చెప్పండి ఆ రూమ్ తీసుకొని నువ్వేమన్నా వ్యాపారం చేస్తున్నావా వ్యాపారం చేయలే ఐదు వేలు తీసుకున్నావు ఇప్పటికి లెక్క కట్టలే క్లబ్బుకు నువ్వేమో భారీగా ఉంది కదా రోజు ముప్పై నెలల ముప్పై వేలు తెచ్చుకుంటావు తెచ్చుకోవడం లే ముప్పై వేలు తెచ్చారా ఐదు వేలకు తీసుకొని అదే దాంతో నష్టపోయిన వాళ్ళకి క్లబ్లో వేల రూపాయలు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు జూడాలాడి వాళ్ళకి ఏం చేయండి అంటే వాళ్ళ పిల్లలకు ఏమన్నా ఈ లెక్కలో ఒక్కరినైనా చదివించినారా వెయ్యి మంది కుటుంబ సభ్యు కుటుంబంలో ఎంతో మందిని వీధిలో పడ్డ వాళ్ళ పిల్లలను మీరు ఏమన్నా చదివించినారా ఈ క్లబ్ ద్వారా ఏం చేసినారు ఎవరు మేము చేసినారు ఎవరైతే జంబులు చేతులు ఉన్నాయో వాళ్ళు బాగుపడినారు సన్నా తప్పుగా నష్టపోయినారు ఇంకొకటి నిన్ననే తెలిసింది ఆడుండే ముసలి ముత్తుకు నాకు ఫోన్లు చేసినారు అన్నా నీళ్ళు ప పదివేలు ఇరవై వేలు సిండికేట్ ఆడే వాళ్ళకైతే అక్కడ ఉండే బాయిస్ అడిగి అడిగి కాఫీలు ఇచ్చేయడము భోజనాలు తెచ్చి ఒకటి మేము కింద క్యారం బోర్డ్ ఆడుకునే వాళ్ళము చెస్ ఆడుకుంటే వాళ్ళము ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకునే వాళ్ళ గురించి ఆ రెండో బాయిసే పట్టించుకోరంట నేను రావయ్యా బాబు అంటే నీళ్ళు గారు అదే వాళ్ళకైతే నేను బాటలు తీసుకుపోతున్నారంట ఇది అండో వ్యత్యాసం మీరు ఎంతో క్లబ్ గురించి బ్రహ్మాండంగా చెప్తున్నావు ఏం లేదు అంతా ఇదే ఇంకోటి ఇంకొక ఆయన పెద్ద పెద్దగా చెప్తాడు అయ్యా నీ ఇంట్లో జూదం ఆడియలే రోజుకు డెబ్బై వేలు లెక్క తీసుకోలే నువ్వు నీ ఇంట్లో ఆడిచ్చినావు నీ రూమ్ లో ఆడిచ్చినావు ఆడివాళ్ళే పిలిపియాలనా ఆదివాళ్ళే చెప్పినా నాతో మేము సశ్వర్లాగా చెప్తున్నావేమో డెబ్బై రోజు ఒక కన్స్ట్రక్షన్ పెట్టావు శివమణి కన్స్ట్రక్షన్ అని దాంతో పాపం ఓ పిల్లోడు ఇప్పటికి లెక్కి యాడ కొత్తగా చేసుకున్నాడు ఆ పిల్లోడు అతనికి లెక్కి యాడ ఇప్పుడు కాడికి రావడం ఇబ్బందులు పడుతున్నాడు ప్రతి ఒక్కరిని బ్లాక్ నువ్వు పది లక్షలు ఈ మధ్య కాలంలో విపరీతమైన బ్లాక్ మెయిలింగ్ దివ్యావు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టించేది లేక ఈ మధ్య ఒకరితో పది లక్షలు ఒకరితో ఏడు లక్షలు ఒక ఆమెతో అయితే రెండు లక్షలు ఇట్లా చెప్పుకుంటా పోతే ఓ కొలను ఉన్నాయి నీ గురించి సత్వలా చెప్తున్నావు కదన్నా నేను చూపించినావు ఆయన అలీఫ్ అలీఫ్ అనే అతడు నల్ల మందు మాకు సంబంధాలు ఉన్నాయని ఇది ఊరిదన్నా ఈయన అలీఫ్ మురిగన్నా ఈయన నువ్వు ఉండవు నీకు ఈయనకేం ఏం సంబంధం అన్నా చూసినా మురిగన్నా చూడన్నా ఊడన్నా ఈయన అలీఫు ఈయన నువ్వన్నా ఇదొకటి ఇంకొకటి వీడియోలో ఇదో అనీఫు ఆయన ముని ఇద్దరు కలిసి మందు కొడతా జల్సాలు వేసన్నారు వీడియో పంపిస్తాం మళ్ళా కూడా మీకు జల్సా చేస్తున్నారు డ్యాన్సులు వేసన్నారు అనీఫ్ మునీరు మునీరు మట్కా కింగ్ నీ మట్కా కింగ్ అన్నా ఈ ప్రొద్దుటూరులో మట్కా కింగ్ ఈయ ఇవల్ల వల్ల వద్దీ బాలు అన్నా నీ ముగ్గురికి ఈ బుక్కితో ఏం సంబంధం ఉంది ముప్పై పైసలు భాగం ఉందా ఈ బుక్కి నీకు ఎన్ని పైసలు బాగా ఉందన్నా మురళన్నా ఇట్లా ఫోటోలు దండిగా వచ్చాయి ఈ మధ్యకాలంలో థాయిలాండ్ ఎన్నిసార్లు పోయినావన్నా ఈ బుకీలతో దుబాయ్కి ఎన్నిసార్లు పోయినా మురళన్నా మురళన్నా గోవాకి ఎన్నిసార్లు పోయినావు మురళన్నా ఈ బుకీలతో ఎందుకు పోయినావు ఎన్ని ఎంతెంత మీకు ఉండాలి ఇట్ట చెప్పుతా పోతే దండిగా ఉంటాయి ఎవరి గురించి ఎవరి గురించి అయినా ముందు మనమేనని తెలుసుకోవాలా ముందు నేను ఇంకొక ఇంకొక విషయం వరదరాజన్ రెడ్డి గారికి తెలియజేసేది ఏంటంటే నువ్వు చెప్పిన మాటలే మేము అడుగుతా ఉన్నాం పెద్ద ఎమ్మెల్యే గారు ఈ ప్రొద్దుటూరును జూద లేని ప్రొద్దుటూరు చేస్తా ఉన్నావు అది చెయ్యలేదు ఇక్కడ జూదాలు ఉన్నాయి ఇవన్నీ క్రికెట్లున్నాయి ఉన్నాయి ఈ ప్రొద్దుటూరు విచ్చలు విడిగా ఎక్కువైనాయని చెప్తా ఉన్నాం మేము ఒక నాలుగు నెలల కింద ఒక ప్రెస్ మీట్ పెట్టినా హర్షవర్ధన్ ఉండేటప్పుడు కొంచెం తగ్గింది అని చెప్పినాం ఆయన పోయినాక అయింది విపరీతంగా పెరిగిపోయింది అని మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇస్తాన్నాం ఆయన మీద భయమా ఎందుకు ఆయన స్ట్రిక్ట్ గా ఉన్నాడా మీ పైన అది వదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డి గారు నిన్న నేను మా రన్న మా రాజపాలెం మండలంలో డిన్నర్ పిలిచినాడు ఒక పల్లె మా లీడర్ పది కిలోమీటర్లు ఉంది రాజపాల్యానికి భోజనానికి పిలిస్తే అడిగిపోయేలాగా మా రన్నన్నను మమ్మల్ని కొందరు చూసి ఆయన మందు తెప్పించే కార్యక్రమం పెట్టారు ఉత్తమ భోజనం పెట్టే బాగుండదు ఉందని మందు తెప్పియాలని చూసినాడు అక్కడ ఉండే ఆ పల్లె మారి పల్లె పది కిలోమీటర్లు ఉంది రాజబాల్యానికి అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్ కు ఫోన్ చేసినాడు అక్కడ ఉండే కూల్ క్యాన్ కూల్ వాటర్ క్యాన్ వాళ్ళకు ఫోన్ చేసినాడు ఫస్ట్ కూల్ క్యాన్ వాటర్ వాళ్ళకు ఫోన్ చేసినాడు ఎవరు అక్కడ ఉండే మా లీడరు అన్న ఒక ఇరవై లీటర్ల కూల్ క్యాన్ పంపి అని మరుక్షణమే అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్ ఫోన్ చేసినాడు ఎవరు మా లీడర్ బెల్ట్ షాప్ ఓనర్ నుంచి రెండు నిమిషాలకు మ్యాన్సౌస్ మందు వచ్చింది ఫుల్ బాటల్ కూల్ క్యాన్ అర్ధ గంట అయింది రాలే అంటే అర్థం చేసుకో వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మన పరిపాలనలో బెల్ట్ షాపులు ఏ విధంగా ఉన్నాయి కూల్ క్యాన్ అంటే అర్ధ గంట పట్టింది అదే పల్లెలో మ్యాన్సౌస్ ఫుల్ బాటల్ రావాలంటే రెండు నిమిషాలకు వచ్చింది ఇది ఇక్కడ చోద్యం నీళ్ల బాట నీళ్ళ క్యాన్ రావాలంటే అర్ధగంట మందుబాటలు రావాలంటే రెండు నిమిషాలు అది మన పరిపాలన టౌన్లో లో విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి మద్యం తాపుతున్నారు ఎన్ని కాన్ లేదా రోజు కామండూరు నుంచి పొద్దు తిరుగుతున్నావు ఊరంతా తిరుగుతున్నావు ఏ షాపుల్లో మందు తాపడం లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ మందు మా మా గవర్నమెంట్ లో తొమ్మిదికో తొమ్మిదిన్నరకు మూస్తున్నారు పొద్దున మళ్ళా పది పదకొండుకో తెలుస్తున్నారు ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్ అవైలబుల్ ఉన్నాయి మీ పరిపాలనలో మళ్ళీ స్టేట్మెంట్ ఏమో నువ్వు బ్రహ్మాండంగా చెప్తావు చెప్తావు ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు టాటా తీస్తా బెల్ట్ షాపులు ఉంటే అంటారు నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు ఆయన టాటా తీస్తా అంటాడు నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు పాట ఎవరికి తీసినావు ఇంకొకటి ఈ తెలుగుదేశం నాయకులకి అందరికీ ఒక విన్నపం ఇట్లాంటి ఈ సౌకబారం మాటలు మాట్టుకొని ఈ ప్రొద్దుటూరుకు సంబంధించిన మూడు వందల కోట్లు రద్దయింది డబ్బులు జగన్మోహన్ రెడ్డి గ్రాంట్ ద్వారా ఈ ప్రొద్దుటూరు ఎక్స్ ఎక్స్ఎమ్ఎల్ఏ రాచమల్లి ప్రసాద్ రెడ్డి మా అవినాష్ ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మూడు వందల కోట్లు అంటే ఐదు వందల కోట్లు వచ్చింది మూడు వందల కోట్ల వర్కులు రద్దయినాయి అయితే ఇచ్చే కార్యక్రమం చూడండి ఏం రామజత్మాలాని గారు కోర్టుకు పోయా చంద్రబాబు నాయుడు కాళ్ళు కడుపులు పట్టుకునే అట్లనే మన మార్కెట్ ముప్పై కోట్లు వేదులు ఉన్నారు పోతా ఉంది దాంట్లో గురించి ఆలోచన చేయండి దాంట్లో గురించి పోండి సీఎం దగ్గరికి గ్యాదరింగ్లు ఆడిపించుకుంటే దానికి సీఎం దగ్గరికి గాలి పోవాల్సింది ఎస్పీ దగ్గర గాడు పోవాల్సింది వరదరాజు రెడ్డి గారు ఆ మూడు వందల కోట్ల ఎనిమిది ప్రస్తావన ఏంటి ప్రవీణ్ మన సీఎం కలిసినారు ఒక లెటర్ చూపించి నేను అడిగినాను ఈ మార్కెట్ గురించి అడిగినారు మీరు కలిసినారా కలిసలేరా ఇచ్చినారా ఇవ్వలేరా ఎవరికి అర్థం కావడం లే ఆయన మాత్రం స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు మనం ఇచ్చినాం సీఎం ఏం చెప్పినాడు అది ఇంతవరకు ప్రస్తావన లేదు అట్లా దానిపైన ప్రెస్ మీట్ ఉండదు ఇంకొకటి బియ్యం నిన్నది దినమున ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉండే మురళన్న ఒక చక్కటి మాట చెప్పినాడు పదహైదు రూపాయలు కొంతం బియ్యం ఇరవై రెండు రూపాయలకు అమ్ముతున్నాం అన్నాడు మా మురళన్న సంతోషం అద్భుతం ఒప్పుకున్నాడు అన్నకు ధన్యవాదాలన్న ఏవర్ధరెడ్డి గారు మీ మీ కౌన్సిలరే చెప్తున్నాడు పదహైదు కొనుతున్నాం ఇరవై రెండు కొనుముతున్నాం అంటే ఏడు రూపాయలు ఉంది కేజీకి ఏడు రూపాయలు ఈ పండించిన రైతుకు రూపాయి రావడంలే వీళ్ళు ఇక్కడ కొని అక్కడ అమ్మేదానికి ఏడు రూపాయలు లక్షల కేజీలు లక్షల కేజీలు అమలుబోతున్నా వేరే రాష్ట్రాలకు తరిగిలిపోతున్నాయి అంటే ఏడు రూపాయలు ప్రతి కేజీకి నిన్ను మురళినే ఒప్పుకున్నాడు ఏం దీనిపై ఏం కామెంట్ మీది దీన్ని ఏం చేస్తాను మీరు మీరు అందిస్తున్నారా ఏడు కోట్లు భాగాలు రాంట్లో ఏడు రూపాయలు మురళీలో ఒప్పుకున్నారు మీ కౌన్సిలర్ మీరే ప్రెస్ మెట్టు పెట్టించింది నిన్న ఆయన ద్వారానే ఒప్పించినారు నేను చెప్పాలి ఏంటిది ఎక్కడికి పోతుంది ఈ ప్రొద్దుటూరు ఇప్పటికైనా అంతా ఉద్రరాజన్ రెడ్డి గారు కుక్కుపాల మోపి ఈ అవినీతి దీనిపైనంత మట్టుక క్రికెట్ కొత్తగా డిఎస్పీ గారు వచ్చినారు కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు వీళ్ళని కలిసి ఈ ప్రొద్దుటూరులో విడిగా ఉంది దీనిపైన మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కఠినంగా చర్యలు తీసుకునేటట్టుగా మీరు చేయాలని మరీ మరీ కోరుతా ఉందా శ్రీ కాలనీ ప్రొద్దుటూరు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ